అందరికీ నమస్కారం. కన్యా రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూడండి. నిజం వింటే మీరు వణికిపోతారు. మరి కన్యా రాశి వారింట్లో తిరుగుతున్న ఆ దేవుడు ఎవరు? మరి అసలు మనం తెలుసుకోవాల్సిన నిజమేంటి? మరి ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కన్యా రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక రాశిచక్రంలో ఈ కన్యా రాశి ఆరవ రాశి. ఈ కన్యా రాశిలోకి మనకు చూసుకున్నట్లయితే కనుక ఉత్తరా నక్షత్ర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశి జాతకులుగా పేర్కొనబడతారు. మరి ఈ కన్యా రాశి వారికి చాలా వరకు కూడా అనేక అవకాశాలనేవి వారి యొక్క జీవితాన్ని పలకరించి వెళ్తూ ఉంటాయి. అందిపుచ్చుకున్న ప్రతి అవకాశంలో కూడా ఈ కన్యా రాశి వారు చక్కటి ఫలితాలని పొందుతారు. కొన్ని కొన్నిటిని తెలియకుండానే వదిలేసుకోవడం జరుగుతుంది. దానివల్ల చాలా మంచి లాభాలనే వారు పోగొట్టుకున్న వారు అవుతారు. అయితే ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలంలో ఈ కన్యా రాశి వారికి ఎలా ఉంది అనే విషయాలను తెలుసుకుని ఆ తర్వాత మనం అసలు ఈ కన్యా రాశి వారి ఇంట్లో తిరుగుతున్న ఆ దేవుడు ఎవరు, అతని వల్ల వీరి జీవితానికి ఏం కాబోతోంది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇదంతా కూడా చూసేద్దాం. సో వీడియోనైతే చివరి వరకు చూడండి. కన్యా రాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి టైంలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబ మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలని ముందుగా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి కాలం గోచార రీత్యా మంచి ఫలితాలు అందించబోతోంది. ఏడవ ఇంట్లో శుక్రుడు మరియు రాహువు, మీ రాశిలో కేతువు స్థితి వలన వ్యక్తిగత జీవితంలో మంచి మార్పులు అనేవి సంభవిస్తాయి. ఐదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండడం వల్ల నిర్ణయక శక్తి అనేది మెరుగుపడుతుంది. పదవ ఇంట్లో కుజుడు ఉండడం వృత్తిపరమైన అభివృద్ధిని దోహదపడుతుంది. తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం ఆధ్యాత్మిక చింతన పెరగడంతో పాటు ఆరవ ఇంట్లో శని ప్రభావం వల్ల శత్రువులు దూరమవుతారు. అయితే శని ఐదవ ఇంటిని కూడా పరిపాలించడం వల్ల విద్య విషయాలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ధ్యానం మరియు యోగా వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు మీకు చాలా మేలు చేస్తాయని చెప్పొచ్చు. వ్యాపార లావాదేవీలు మంచి లాభదాయకంగా ఉంటాయి. గృహ సంబంధిత నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త అవసరమని చెప్పబడుతోంది. కుటుంబ సభ్యులతో మంచి సత్సంబంధాలు నెలకొంటాయి. విద్యార్థులకు మంచి కాలం నడుస్తుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. అనవసరపు ఖర్చులనేవి నియంత్రించుకోవాలి. కుటుంబ జీవితం పరిశీలిస్తే కుటుంబ జీవితంలో కొన్ని మార్పులు సంభవిస్తాయి. నాలుగవ ఇంటి అధిపతి బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉండడం వలన కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన మెరుగుపడుతుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. సోదరి సోదరీమణుల సహకారం అనేది లభిస్తుంది. పిల్లల విద్య విషయంలో ప్రగతి కనిపిస్తుంది. కుటుంబ ఆస్తుల విషయంలో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయాల వల్ల ఆస్తుల విషయంలో చాలా చక్కటి మంచి ఫలితాలనేవి వస్తాయి. గృహ నిర్మాణం కానీ లేదా మరమ్మతులు కానీ చేపడతారు. బంధువులతో మంచి సంబంధాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేస్తారు. అవి కూడా చాలా సంతోషకరమైన ప్రయాణాలు. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయన్నమాట. పూర్వీకుల ఆస్తుల వలన లాభం పొందేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొవడం వల్ల కుటుంబ గౌరవం పెరుగుతుంది.
పితృ సంపద పెరుగుతుంది. కుటుంబ వ్యాపారం కూడా విస్తరిస్తుంది. కొత్త వాహనం కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ కన్యా రాశికి చెందిన వారికి ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే కనుక ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. అయితే ఆదాయం మెరుగుపడుతుంది. అనేక మార్గాల నుంచి ధన ప్రాప్తి అనేది మనకి కనిపిస్తోంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. అదనపు ఆదాయ మార్గాలు కూడా లభిస్తాయి. పూర్వ బకాయిలు వసూలవుతాయి. భూమి ఆస్తుల విక్రయం ద్వారా లాభం పొందుతారు. విదేశీ పెట్టుబడులు ఫలప్రదంగా ఉంటాయి. బ్యాంకు లావాదేవీలు సజావుగా జరుగుతాయి. కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపార విస్తరణకు రుణాలు మంజూరవుతాయి. పెండింగ్ బిల్లులు చెల్లింపవుతాయి. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. పదవి ఇంట్లో కుజుడు ఉండడం వలన ఆదాయం కూడా పెరుగుతుంది. కెరియర్ పరంగా చాలా అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. కుజుడు పదవి ఇంట్లో ఉండడం వల్ల పదోన్నత అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగులకు స్థల మార్పిడి సంభవిస్తుంది. కొత్త ప్రాజెక్ట్స్ చేపడతారు. సహోద్యోగుల సహకారంతో పాటు ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. కార్యాలయంలో మార్పులు చేర్పులు జరగడం వల్ల వృత్తిపరమైనటువంటి విషయాల్లో నైపుణ్యాలు అనేవి మీకు మెరుగుపడతాయి. కొత్త టెక్నాలజీని మీరు నేర్చుకోవడం ద్వారా విదేశీ కంపెనీల నుంచి మంచి ఆఫర్స్ అనేవి వస్తాయి. జాయింట్ వెంచర్ ప్రాజెక్టులు చేపడతారు. IT రంగంలో ఉన్న వారికైతే మంచి అవకాశాలు ఉన్నాయి. ఫ్రీలాన్సింగ్ పనులు లాభదాయకంగా ఉంటాయి. కన్సల్టెన్సీ సేవలకు డిమాండ్ పెరుగుతుంది. ప్రైవేట్ సంస్థలలో పనిచేసే వారికి వేతన వృద్ధి, కొత్త శాఖలు ప్రారంభిస్తారు. ఇక కన్యారాశి వారికి వ్యాపార పరంగా పరిశీలిస్తే మంచి పురోగతి ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. భాగస్వామ్యుల సహకారం లభిస్తుంది. వ్యాపార విస్తరణకు అనుకూలం. కొత్త శాఖలు, అలాగే ఇంకా చెప్పాలి అంటే కనుక ఊహించని విధంగా వీరికి మంచి మంచి శాఖలలో వీరికి ప్రమోషన్స్ రావడం లాంటివి జరుగుతాయన్నమాట. ఆన్లైన్ వ్యాపారం వృద్ధి చెందుతుంది. విదేశీ వ్యాపార అవకాశాలు లభిస్తాయి. స్టాక్ మార్కెట్ లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారు. వ్యాపార ప్రయాణాలు ఫలప్రదంగా ఉంటాయి. కొత్త కొత్త ఉత్పత్తులు ప్రవేశపెట్టడం ద్వారా మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతంగా చేసి ప్రకటనల ద్వారా వ్యాపారం పెరగడంతో బ్రాండ్ విలువ పెరుగుతుంది. కస్టమర్ బేస్ విస్తరిస్తుంది. కన్యారాశి వారికి ట్రేడింగ్ విషయానికి వస్తే పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలం. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెడతారు. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులు ఫలప్రదంగా ఉంటాయి. బంగారం లేదా వెండి పెట్టుబడులు లాభదాయకం. కమోడిటీ మార్కెట్ ట్రేడింగ్ లాభదాయకంగా ఉంటుంది. విదేశీ కరెన్సీ లావాదేవీలు జాగ్రత్తగా చేయాలి. స్టార్టప్ కంపెనీలలో పెట్టుబడులు పెడతారు. పాత పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ఇన్సూరెన్స్ పాలసీల్లో పెట్టుబడులు పెడతారు. నిపుణుల సలహాలు తీసుకుంటారు. పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ మెరుగుపడుతుంది. రిస్క్ మేనేజ్మెంట్ మీద దృష్టి పెడతారు. పెట్టుబడుల వ్యవధి వైవిధ్యీకరణ చేస్తారు. స్మార్ట్ ఇన్వెస్టింగ్ స్ట్రాటజీస్ అనుసరిస్తారు. మార్కెట్ ట్రెండ్స్ ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తారు. ఇలా ఎన్నో రకాలుగా జాగ్రత్తలు తీసుకునేటటువంటి కన్యారాశి వారు అనుకోని విధంగా పప్పులో కాలేస్తారనే చెప్పుకోవాలి. ఏంటి అలా ఎందుకు జరిగింది అంటే వీళ్ళ ఇంట్లో ఒక దేవుడు తిరుగుతున్నాడు. మరి దేవుడు తిరిగితే భయపడాల్సింది ఏముందండి అని మీరు అనొచ్చు. అవును, భయపడవలసిన దేవుడే తిరుగుతున్నాడు, శనిదేవుడు.
శనిదేవుని యొక్క రాక మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. శని కొన్నిసార్లు మంచి చేస్తాడు, కొన్నిసార్లు శని చేసేటంత చెడు మరెవ్వరూ చేయరు. ఎందుకంటే శని ఇచ్చే ఫలితాలు ఎవరినైనా సరే పైదాకా తీసుకెళ్తాయి, అంటే అభివృద్ధిలోకి తీసుకెళ్తాయి, అధపాతాళానికి కూడా పడేస్తాయి. మరి అధపాతాళానికి పడేసినటువంటి పరిస్థితుల్లో శని యొక్క సంచారం అనేది జరుగుతోంది మీ ఇంట్లో. కాబట్టి జాగ్రత్తగా శనిని ప్రసన్నం చేసుకోండి. శనిదేవునికి సంబంధించినటువంటి అనేకానేకమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. వాటిని మీరు చేసుకోవడం ద్వారా చక్కగా శనిదేవుని ప్రసన్నం చేసుకొని మీ ఇంట్లో ఎటువంటి చెడు జరగకుండా జాగ్రత్తగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ ఏముందలే అని చెప్పి మీరు వదిలేశారంటే కన్ఫామ్గా శని ఇచ్చేటటువంటి చెడు ఫలితాలని పొందడానికి మీరు రెడీ అవుతున్నారని అర్థం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ శని భగవానుడిని మీరు ప్రసన్నం చేసుకోవాలి. చిక్కులన్నీ కూడా ఆయన ప్రసన్నతతోనే మీకు విడిపోతాయి అన్నమాట. మరి అలాంటి చిక్కులన్నీ పోవాలి, శని యొక్క ప్రభావం మన మీద ఉండకుండా శని భగవానుడు చక్కగా మనకి మంచి చేయాలి అని చెప్పని అనుకుంటే కనుక మీరు ఇప్పుడు కొన్ని పరిహారాలు చెప్తాను, వాటిని ఖచ్చితంగా చేసుకోండి. నీలం ధరిస్తే శని వల్ల ఎదురయ్యే ఇబ్బందులు అధిగమించొచ్చు అనుకోవడం సరికాదు. నీలం శనిదేవుని రత్నమే అయినా కూడా అది శని దశలలో, శని నక్షత్రాలలో పుట్టిన, శని రాసులలో పుట్టిన, శని గోచార రీత్యా అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని దశలు నడుస్తున్నా పెట్టుకోవడం సరికాదు. నీలం పెట్టేసుకుంటే మంచిది అనుకోకండి. అలా పెట్టుకోవాలంటే ఇలాంటి పరిస్థితుల్లో అసలు పెట్టుకోకండి. పూర్తి జాతకం చూపించుకున్న తర్వాత అవసరమైతే తప్పకుండా ధరించాలి. నల్ల ఆవుకు బెల్లంతో కలిపిన నువ్వుండలు తినిపించండి. శనివారం, శని త్రయోదశి, మాస శివరాత్రి మొదలైన రోజులలో నవగ్రహాలలో ఉన్న శనిదేవుని తైలాభిషేకం అత్యంత మేలు. శివునికి రుద్రాభిషేకం కూడా చేయాలి. ప్రతి శనివారం దేవాలయ సందర్శన చాలా మేలు. నూనె, నువ్వులు, మినుములు, నల్లమేక, ఇనుము మొదలైనవి దానమివ్వచ్చు. ప్రతి శని త్రయోదశికి క్రమం తప్పకుండా శని స్తోత్రం, శని చాలీసా, శని అష్టాత్తర, సహస్రనామ స్తోత్ర పారాయణం చాలా మంచిది. ఆ సమయంలో ప్రత్యక్ష దైవం సూర్యనారాయణునికి నమస్కారాలు చేస్తే చాలు, అది చాలా మేలు కారకమని చెప్పొచ్చు. శని కారకత్వాలుగా ఆయుష్, సేవక వృత్తివాత వ్యాధులు, పాదుకలు, చెడు సహవాసము, సేవలు చేయటం, నపుంసకత్వం, కూలి, అరణ్య సంచారం, నీలం, మినుములు, అబద్ధం, దున్నపోతు, పాపం, ఎండిపోవటం, దంతబాధలు, మోకాళ్ళు, కఫవాతం, ఎముకలు, దుఃఖం, శిల్పం, వ్యసనం ఇలా చాలా ఉన్నాయి. ఏల్నాటి శనిదోష నివారణకు శని వినుకొండ పట్టణంలో సతీ సమేతంగా నిర్మాణమవుతున్న శనేశ్వరాలయానికి ఇనుమును అందించడం ద్వారా శీఘ్రోపశమనం పొందవచ్చని, శాశ్వత శనిదోష నివారణ దేవాలయ ప్రతిష్ఠ సమయానికి కలుగుతుందని, పితృదేవతలు సంతృప్తి చెందుతారని చాలా మంది దేవాలయ ఆగమ సిద్ధాంతులు తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు చక్కగా ఇనుముని దానం చేయండి. ఇనుము దానం చేయటం కూడా మీకు చాలా మంచి చేస్తుంది. మరి చూశారు కదా రాబోయేటటువంటి విపత్తుల నుంచి ఎలా బయటపడాలో. మరి మీరు కూడా కన్యారాశి వారైతే శనిదేవునికి కావలసినటువంటి పరిహారాలు చేయించుకుని మీ జీవితంలో వచ్చే అంటే రాబోయేటటువంటి కష్టాలని అధిగమిస్తారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.